9వ తరగతి తెలుగు వాచకం, అందులోని వ్యాకరణాంశాలు. మనం రోజు కొన్ని అంశాలు అనేవి చూస్తున్నాము. మొన్నటి వీడియోలో ప్రకృతి వికృతులు, నిన్నటి వీడియోలో పర్యాయపదాలు, ఈరోజు వీడియోలో నానార్థాలు చూద్దాం. నానార్థాలు: అప్పనం పన్ను, కానుక, అర్పణం. అర్థం కారణం, ధనం, శబ్దార్థం. ఆడు ఆడుట, మాట, స్త్రీ. ఉద్యమం యత్నం, సిద్ధమగుట, పోరాటం. ఉసురు ప్రాణం, ప్రాణోక్షోభం, వలని, దుష్లాభం. ఏడటం విషయం, ఆట. పోలి వరుస, కన్యాశుల్కం, శుల్కం. కళ చంద్రకళ, రాగం, శిల్పాల నైపుణ్యం. కాక వేడిమి, చిన్నాన కాకుండా. కాలము సమయం, నలుపు, చావు, తాడి. కాలు పాదము, పాతిక, అంటుకొను, నాలుగో వంతు. కాలుట యముడు, శివుడు, శని. కావు రక్షించు, కాకి ధ్వని, అనుకరణ. కృషి వ్యవసాయం, పని, ప్రయత్నం. కేరడం ఉపేక్ష, తిరస్కారం, వంకర మాట. కేసరి సింహం, గుర్రం, శ్రేష్ఠుడు. గరము రోగము, తడుపుట, మృంగుట, నీరు, కృత్రిమ విషం. చక్రం గిరక, వృత్తం, గీర, ఒక ఆయుధం. చారు అందం, చింతపండుతో చేసిన రసం. చీర నారచీర, గోచి, జుట్టు, రేఖ. చుక్క నక్షత్రం, బిందువు, బొట్టు. చెలువు అందం, మనోహరం, విధం. తత్వము నిజస్థితి, మనసు, స్వభావం. తృష్ట అత్యాశ, ధూప దండం, కర్ర, నమస్కారం. ద్రవ్యం ధనం, ఇత్తడి, లెక్క, లక్క, ఔషధం. ధర నేల, వెల, మెదడు. ధర్మం పుణ్యం, న్యాయం, యాగం. ధార ప్రవాహం, పరంపర. ద్వక్షము కాకి, కొంగ, జలచర పక్షి. నందన కుమార్తె, ఒక సంవత్సరం.
నానార్థాలు అనేవి ఎగ్జామ్లో పాయింట్ ఆఫ్లో ఏదో ఒక క్వశ్చన్ అడుగుతూనే ఉంటారు కాబట్టి ప్రతి నానార్థాన్ని మనం గుర్తుంచుకోవాలి. టెక్స్ట్ బుక్లో ఉన్న నానార్థాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ అందులో మీరు ఏం చేస్తారంటే ఆలి పబ్లికేషన్స్ బుక్స్ తెచ్చుకుంటారు, చదువుకుంటారు. అవి టెక్స్ట్ బుక్లు ఉంటాయో ఉండవో తెలియదు మనకి, అన్నీ చదువుకుంటూ పోతారు. అట్లా కాకుండా మీరు ప్రతి టెక్స్ట్ బుక్లో ఉన్న అవి చదవండి.
ప్రామాణికం.
ప్రామాణికం మా టెక్స్ట్ బుక్లు. అందుకే నేను అందరి దగ్గర టెక్స్ట్ బుక్లు ఉంటాయో ఉండవని ఈ వీడియో చేయడానికి మెయిన్ అదే రీజన్. నా దాంట్లో అన్నిట్లో అన్ని గ్రామర్ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, పర్యాయ పదాలు అన్నీ ఉంటాయి. చూద్దాం ఇప్పుడు. పంచ ఐదు, గృహ పార్శ్వ ప్రదేశం ఆశ్రయం. పాండువు తెలుపు ఒక రోగం. బతుకు జీవితం ఆధారం. బలం శక్తి సైన్యం. భుక్తి ఆహారం అనుభవం మేర. మతం అభిప్రాయం శాస్త్రం సమ్మతి. మతి మనసు వాంఛ వాకు బుద్ధి తలపు. మరుగు అదృశ్యం చోటు దాగు. మాట నింద పలుకు. మొక్కు నమస్కారం మొక్కుబడి. యోగం ధాన్యం అదృష్టం ఒక శాస్త్రం కూడిక. రసము నీరు చెరుకు రసం నవరసాలలో ఒకటి చారు. రాజు ప్రభువు ఇంద్రుడు చంద్రుడు. రూపం అలంకారం అందం. లక్షణం గుణం గురుతు. వంకలు సాకులు నీటి కాలువలు. వంశం కులం పిల్లన గ్రోవి. వాగ్మి ఉపన్యాసకుడు చిలుక. వాయి కొన నోరు వాదర. వాహిని నది సైన్యం. విధి దాత కాలం పని భాగ్యం. విషము గరళం జలం. వేలుపు దైవం జోస్యం. శక్తి బలిమి చిలగొల పార్వతి. సంతానం బిడ్డ ఒక కల్పవృక్షం కులం. సంసారం ప్రపంచం కుటుంబం పుట్టుక. సభ పరిషత్తు ఇల్లు జూదం. సమాజం మనుషుల గుంపు సభ సమితి యుద్ధం సమూహం సభ సంగమం. సాధనం సాధించుట ఉపకరణం ఉపాయము. సృష్టి సృజించుట ప్రకృతి స్వభావం. ఇది 9th క్లాస్లో ఉన్న నానార్థాలు, చాలా చాలా ఇంపార్టెంట్. నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్తున్నా కాబట్టి చూడండి, చదవండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. Please subscribe my channel, share and like. Thank you.